GTV Telangana news కి స్వాగతం. ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆదిలాబాద్ జిల్లా కమిటీని మావల ఆదిలాబాద్ రూరల్, ఆదిలాబాద్ అర్బన్ మండలం కమిటీల ఆధ్వర్యంలో గోడం గణేష్ తుడుందెబ్బ రాష్ట్ర కో కన్వీనర్ ఘనంగా సన్మానించారు. గత బుధవారం ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండల కేంద్రంలోని ఆదివాసీ భవన్లో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఉమ్మడి జిల్లాల మహాసభలను మండల డివిజన్ జిల్లా అనుబంధ సంఘాల నాయకులు రాయ్ సెంటర్ సర్కిడీలు విజయవంతం చేస్తారని చెప్పేసి సర్మిడీలు విజయవంతం చేశారని వెల్లడించారు. రాష్ట్ర నిర్వహణ కమిటీ జిల్లా మరియు మండల డివిజన్ కమిటీ పర్యవేక్షణలో ఉమ్మడి జిల్లాల నూతన కమిటీని ఎన్నుకున్నారు. ఆదిలాబాద్ తుడుందెబ్బ జిల్లా అధ్యక్షులుగా కేంద్ర దాదిరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి వెట్టి మనోజ్, వర్కింగ్ ప్రెసిడెంట్ నైతం రమేష్లను ఏకగ్రీవంగా ఎన్నిక చేశారు. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలం ఆదివాసీ భవన్ వేదికగా జరిగిన ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ మహాసభలో 4 జిల్లాల తుడుందెబ్బ కమిటీ ఎన్నికల్లో భాగంగా రాష్ట్ర నిర్వహణ కమిటీ మరియు జిల్లా మండల డివిజన్ కమిటీ బాధ్యులు మరియు జాతి పెద్దలు, సంఘాల నాయకులు కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం కమిటీ సభ్యులతోటి రాష్ట్ర కమిటీ ప్రమాణ స్వీకారం చేయించి ఉద్యమ నాయకత్వాన్ని నీతి నిజాయితీగా ఎలాంటి అవినీతి లేకుండా ఆదివాసీ సమస్యలపై గళమెత్తి సమస్య పరిష్కార దిశగా రాష్ట్ర కమిటీ నియమ నిబంధనలకు లోబడి ఉద్యమం చేయాలని సూచించారు.
మహాసభలను ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆధ్వర్యంలో మొన్న 20 తారీఖు నాడు ఉట్నూరు కేంద్రంగా ఆదివాసీ భవన్లో మహాసభలు ఘనంగా నిర్వహించి 3 జిల్లా కమిటీలను ఎన్నుకోవడం జరిగింది. అందులో ఆదిలాబాద్ జిల్లా కమిటీని మండల కమిటీ, డివిజన్ కమిటీ, జిల్లా కమిటీల సమక్షంలో రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా అనుబంధ సంఘాల సమక్షంలో ఏకాగ్రహంగా కేందూరు దాదిరావుని జిల్లా అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. జిల్లా ప్రధాన కార్యదర్శిగా వెట్టి మనోజ్, వర్కింగ్ ప్రెసిడెంట్గా నైతం రమేష్, ఉపాధ్యక్షులుగా మిశ్రం మాణిక్రావు, పెద్ది సంతోష్, సోయం రామదాస్, ఇట్లా మొత్తం నూతన జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఈ జిల్లా కమిటీ అంతా కూడా నియమ నిబంధనలకు లోబడి ఆదివాసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర కమిటీ సూచనల సలహాల మేరకు ఆదివాసీల హక్కుల కోసం, ఆదివాసీల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కూడా ప్రజల పక్షంగా ఉంటూ లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించడం కావచ్చు, ఆదివాసీల సమస్యలను, ఆదివాసీ విద్యార్థుల సమస్యలను, మహిళా సమస్యలను, ప్రతి సమస్యను రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడి వాళ్ళ సాధించుకోవడానికి ఈ యొక్క కమిటీ పనిచేస్తుంది. తప్పకుండా మేమందరం కూడా ఇవాళ జిల్లాలో ఉన్నటువంటి అన్ని తెగల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులందరూ కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ నూతన ఆదిలాబాద్ జిల్లా కమిటీ సభ్యులందరూ కూడా స్వాగతించి వీళ్ళకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది.